వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనకి దేశీయ ఆవుల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బ్రీడ్ సెలెక్షన్ తీసుకొని వెళ్తా ఉన్నారు. దేశీయ ఆవుల్లో ప్రధానమైనటువంటి దాదాపుగా 48 రకాలు ఉన్నాయని చెప్పేసి దేశీయ ఆవులు చెప్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బ్రీడ్లో ఫేమస్ అయ్యారు. అలాగే కృష్ణా జిల్లాకు చెందినటువంటి భానుప్రకాష్ గారు పుంగనూరులో ఫేమస్ అయ్యారు. అసలు ఈయన పూర్వపరాలు ఏంటి, అసలు ఈయన ఏం చేసేవారు, ఎలా అసలు ఈ రంగంలోకి ఆయన వచ్చారు, ఏంటి, దీంట్లో రాకముందు ఆయన ఏం చేసేవారు ఏంటి అనేటువంటిది మనం భానుప్రకాష్ గారిని నేను అడిగి తెలుసుకుందాం. సార్, అసలు మీ పూర్తి వివరాలు, మీ పూర్తి పేరు ఏంటి, అసలు మీరు ఏం చదివారు ఏంటి, ఒక్కసారి చెప్పండి సార్. మా తెలుగు ప్రేక్షకుల కోసం ఒకసారి మీ వివరాలు చెప్పండి.
నా పేరు vallabhaneni bhanu Prakash, Elamarru గ్రామం మాది, Pedaparupudi మండలం, కృష్ణా జిల్లా.
సార్, ఫస్ట్ మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు, అసలు ఏమేం చేశారు?
నేను పాలిటెక్నిక్ సివిల్ ఇంజనీర్
ఇప్పుడు వ్యవసాయ పరంగా వచ్చేటప్పటికి మీరు చిన్నప్పుడు మీ ప్రాంతంలో, మీ గ్రామంలో, మీ మండలంలో పాడి పంట ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయండి?
మా ఇంట్లో కూడా ఎప్పుడూ ఆవులు కానీ గేదెలు కానీ ఒక 20 శాలతీలు ఉండట్టుండేవి. ఇప్పుడు ఎవరికి ఊరందరి మీద ఒక 20 మందికి ఉండయేమో, 1, 2, 4 అట్ట.
ఏమేమి ఉండేయండి అప్పుడు మీ ఇంట్లో?
ఆవులు ఉండేవి, గేదెలు ఉండేవి ఎక్కువ. పాలు కూడా అప్పట్లో రూపాయి కనపడేది. ఇప్పుడేమో ఈ ఖర్చులు, దానాల ఖర్చులు ఇవి పెరిగినాక ఇంకా అందుకోసమే సగం ఖర్చులు పెరిగే దానాలు, పాల రేట్ ఏమో గవర్నమెంట్ కంట్రోల్లో ఉంచాలి, దానాల రేట్ ఏమో వ్యాపారుల కంట్రోల్లో ఉండాలి. దాంతో రైతు మేపలేక. ప్లస్ ఇంకో మేజర్ ప్రాబ్లం ఏంటంటే 1, 2 అయితే ఎలాగోలా 10 శాలరీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒకళ్ళిద్దరు మనుషులు ఉండాల్సిందే. ఇంట్లో గేదెలు పని చూసుకుని పొద్దున్నే పని చూసుకుని 5-6 మళ్ళీ పొలం వెళ్ళి పొలాన్ని పని చూసుకుని వస్తా పసుకెట్టు కోసుకొచ్చుకునే వాళ్ళు పనులు నౌకర్లలో, మళ్ళీ ఈవినింగ్ గొడ్డగడ పని చూసుకుని ఇంటికి వెళ్ళేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు. టైం ప్రకారం వస్తాం, టైం ప్రకారం వెళ్తాం. వ్యవసాయం పనికి ఈ డైరీ ఇంట్లో పనికి కలిసి చేసేవాడు లేడు, వచ్చేవాడు లేడు ముందు. అది మేజర్ ప్రాబ్లం. డబ్బులు ఖర్చు అయినా పెంచేవాళ్ళు ఉన్నారు కానీ ఇంట్రెస్ట్ ఉండి ఎవరో సహకరించేవాళ్ళు లేక, మనిషి ఎమ్మట వచ్చేవాళ్ళు లేక, అందరికీ ఫైనాన్షియల్ స్టేటస్ పెరిగింది, పనిచేసే అవసరం లేకుండా పోయింది. దాంతో ఇక ఎలా నడిచి ఎక్కువ పశువుల మీద ఎఫెక్ట్.
అంటే మీరు
ఇవాళ పశువులు మేపిన వాళ్ళు కూడా ఈ సీజన్లో పనికి వెళ్తే 700 నుంచి 1000 రూపాయలు పడుతున్నాయి. ఈ పశువులు పెట్టుకుని దీంతో పొద్దున సాయంత్రం మధ్యాహ్నం దీని దగ్గర చాకరీ చేస్తా దీన్ని అమ్మటి తిరుగుతుంటే సాయంత్రానికి 200 300, పాల కంపెనీకి వెళ్తే 40 రూపాయలు 50 రూపాయలు పాల రేటు పడుతుంది కేంద్రానికి పోతే. ఈ గిట్టుబాటు అవ్వక ప్లస్ ఆ 50 రూపాయలు దానాలకి వాటికి ఈ ఖర్చులకి కూలి కూడా రావట్లేదు అనే ఉద్దేశంతో పశువులను కూడా ఎవరో తీసేయడానికి మెయిన్ కారణం అది కూడా. అంటే సొంతంగా పెంచుకునే వాళ్ళు కూడా ఎవరో మేపలేకపోతున్నారు, ఎవరో మేపడానికి ఇంట్రెస్ట్ చూపట్లా, మేపాలని ఉన్నా మేపడానికి ఇంట్రెస్ట్ చూపట్లా.
ఓకే.
ప్రతి పల్లెటూరులోనూ 500 మంది ఉండ ఊళ్ళో కూడా పాల ప్యాకెట్లే కొనుక్కుని వాడుతున్నారు. దాంట్లో ఏం పాలు ఉన్నాయో ఏంటనేది ఇక ఇచ్చిన అడిగి నువ్వు తెలియాలి, నమ్మకంతో కొనుక్కుంటున్నారు, అయ్యే వాడుకుంటున్నారు. కానీ యానిమల్ని పెట్టుకుని మన పాలు మనం వాడుకుందాం అనే కాన్సెప్ట్లో జనం లేదు.
మీరు అంటే ఆఫ్టర్ సివిల్ ఇంజనీరింగ్ మీద డిప్లొమా మీరు ఏం చేశారు మళ్ళీ జాబ్ పరంగా ఏమైనా వ్యాపారాలలో?
తర్వాత నాకు మా కజిన్స్ వాళ్ళకి లారీలు ఉండేవి. నేను గుడ్లలో 79లో 5వ తరగతిలో ఇక్కడి నుంచి గుడ్లలో తీసుకెళ్ళారు. నేను అక్కడే పెరిగాను, చదువు కూడా అక్కడే అంతా. మళ్ళీ 99లో తిరిగి Elamarru వచ్చాను నేను. అక్కడ మా కజిన్స్ వాళ్ళకి లారీలు ఉండి వాళ్ళతో పాటు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండి లారీల్లోనే వాళ్ళతో పాటు ఉంటా బళ్ళు ఉండే, నాకు లారీలు ఉండే తిప్పేవాడిని. తర్వాత ఇక 2004లో ఎద్దులు పెట్టాము. ఎద్దులు పెట్టినాక 2005లో ఇక లారీలు వద్దులే, ఇక మనం పూర్తిగా మన వ్యసనానికి బాధ్యతకి పోటీ పెడితే వ్యసనమే గెలిచింది. లారీలు వద్దని వచ్చింది వచ్చినట్టు అమ్మేసి పూర్తిగా ఫుల్ టైం మళ్ళీ 2014 వరకు ఫుల్ టైము పందాలకు ఎద్దులు అదే ఆలోచనలో ఉన్నాను. ఎట్లాగ ఎద్దులు ఉన్నాయి కదా, నాకు చిన్నప్పుడు కోరిక ఉండేది పుంగనూరు ఆవులు పెంచుకోవాలని. నేను 6-7 తరగతుల్లో ఉండగా గోపాలరత్న వల్లభనేని వెంకటరత్నం గారి దగ్గర ఒక నల్ల కర్రిబట్ట గిత్త, ఒక తెల్ల గిత్త రెండు ఉండేవి పుంగనూరే. ఆయన భీమవరం ఆయన స్నేహితుల దగ్గర తెచ్చారు అప్పట్లో. వాటిని చూడటానికి బండి కట్టుకుని సెంటర్కి అది వేసుకు వచ్చేవాళ్ళు. వాళ్ళు సెంటర్కి ఇంటికి 2 కిలోమీటర్లు ఉండేది. అట్లా ఆయన బాగుండే అక్కడ తిరుగుతూ ఉండేవాడిని. ఆయన దగ్గర పెద్ద డైరీ ఉండేది అప్పట్లోనే. వాళ్ళు ఒంగోలు ఆవులతో మెడ్రాస్లో డైరీ మెయింటైన్ చేశారు ఆయన ఆ రోజుల్లో. తర్వాత గోపాలరత్న అవార్డు వచ్చింది ఆయనకి, జైల్ సింగ్ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు. పెద్ద డైరీ, పెద్ద పెద్ద గేదెలు, మంచి ఆవులు అన్నీ ఉండేవి అనమాట. అప్పట్లో యావరేజ్ 7 లీటర్స్ ఒంగోలు ఆవులు అయింది వాళ్ళ దగ్గర ఉన్నాయని మాకు తెలియదు, నాకు చిన్నపిల్లని కదా. ప్రదీప్ సింగ్ రావులు అని పెద్ద బ్రీడర్ ఆయన, గుజరాత్. ఆయన దగ్గరికి 2-3 సార్లు వెళ్తే ఆయనతో ఇంటరాక్షన్లో ఆయన చెప్పారు, మీరు ఎక్కడ అన్నిటికన్నా మంచి ఒంగోలు వాటిని చూసారంటే గుడ్లవల్లేరు రంగయ్య గారి దగ్గర చూశాను, టాప్ బ్రీడ్ అని చెప్పారు. మనకన్నా మనకు తెలియదు, మనకన్నా ఆయన చెప్తే కానీ మనకు తెలుసుకోవాల్సి వచ్చింది. మన ఏరియాలోనూ మన దగ్గరే యావరేజ్ 7 లీటర్స్ చూశాను నేను ఆయన దగ్గర అప్పుడే. ఉండట్లు అప్పట్లో కావు కావాలని అడిగితే ఆయన్ని ఈ వెళ్ళిపోతాడులే మాట్లాడకుండా అని అప్పట్లో ఆయన 50,000 ఇస్తే ఇస్తా అన్నారంట. అప్పట్లో 50,000 ఇస్తానంటే గబికిన 50,000 తీసి ఇస్తే ఆ మాట అన్నానని ఇవ్వలేక తప్పక ఇచ్చారు. అడగకుండా ఉంటానని చెప్పి 50,000 63లో ఇది 50,000 ఊరినే చెప్పారు.
చాలా పెద్ద
50,000 అయితే ఇస్తానని చెప్పారు అని చెప్తే అడగకుండా వెళ్ళిపోతానులే అని చెప్పి 50,000 చెప్పారు ఆయన. నేను ఇక 50,000 ఇచ్చావు నీ దోణి తీసుకున్నాను నేను అని చెప్పి చెప్పారు. అవన్నీ మనకి ఎవరన్నా చెప్తేనే మనం తెలుసుకునే పరిస్థితిలో ఉన్నాం. మన దగ్గర ఉన్న వాల్యూ, మన బ్రీడ్ని మనం కాపాడుకుంటాం, మనం చేత కాలేదు. దాదాపుగా ఊళ్ళల్లో ప్రకాశం జిల్లాలో నాకు తెలిసి నేను తిరగటం మొదలెట్టినా కూడా 100 ఆవులు ఉన్న ఆరుళ్ళు చాలా చూశాను నేను. 100 ఆవులు ఉన్న ఆరుళ్ళు అట్లాంటి ఇవాళ దాదాపుగా లేనట్టే. 1, 2 ఎవరి దగ్గర ఒకళ్ళ ఇద్దరి దగ్గర ఉండేమో కానీ దాదాపుగా లేనట్టే.
ఓకే.
ప్రకాశం జిల్లాలో ఆరిజిన్. ఇంకా మనకి ఇంకా ఒంగోలు సిమిలర్గా కనబడ ఖమ్మం జిల్లాను కోదాడ సైడు, ఇటు జగ్గపేట, నందిగామ ఇటు బెల్ట్లో కొంత ఉంది, కొద్దిగా ఉంది వ్యవసాయం.
హైదరాబాద్లో ఆయన వెంకటేష్.
వాళ్ళు కూడా ఆవులతో వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి అవి బతికుండయి. కోదాడ సంతకి సంత ముందు రోజు సాయంత్రం వెళ్తే మనకు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అవి కూడా రావట్లా. ఒక 2 సంవత్సరాల క్రితం వరకు వందల ఆవులు ప్రతి వారం కొన్ని వందల ఆవులు కటింగ్కి వెళ్ళినాయి. వాడు వెళ్ళటానికి ఆవులు లేక సంత సరిగ్గా జరగట్లా. వెళ్తే మనకు ఏడుపు వచ్చేది. తెల్లారేపటికి ఆవు దూడ వస్తే దూడను వేరు చేసేవాళ్ళు, ముందు దూడను కొనేసేవాళ్ళు, 10 రూపాయలు ఎక్కువ తక్కువ. ఆవుని ఎట్టగైనా వచ్చి వెళ్తాడు రైతు, ఏం అరుతూ ఉండే గోల గోల. తెల్లారిపేటికి ఆవు దూడలను ఎక్కిసుకెళ్ళిపోయేవాళ్ళు. దూడలను తీసుకెళ్ళాక ఆవులను రైతులు ఈ వ్యవసాయం చేసే అన్నీ ఆవుల్ని అమ్మేసుకుని మొత్తం దాదాపుగా లారీలతో పోతూ ఉండే కోదాడ సంత నుంచి. ప్రజెంట్ ఇప్పుడు కోసూరు సంత కూడా కొంత తగ్గింది కానీ మహబూబ్నగర్ జిల్లాలో బాగానే ఇంకా ఉండయన్నీ ప్రస్తుతం అక్కడి నుంచి సంతల నుంచి బయటకు వెళ్తున్నాయి తెల్లగొడ్డు ఎక్కువ.
ఇప్పుడు మీ వ్యాపారం ప్రశాంతంగా సాగుతున్నటువంటి బిజినెస్ లారీ ఫీల్డ్ నుంచి వదిలిపెట్టుకుని, మోటార్ ఫీల్డ్ వదిలిపెట్టుకొని ఇప్పుడు మళ్ళీ పుంగనూరుకి రావాలి. ఒక భానుప్రకాష్ గారు పుంగనూరుతో ఎలా ఫేమస్ అయ్యారు, ఎప్పుడు వచ్చారు?
పుంగనూరుకి అట్లా కదా, పుంగనూరుకి నేనేం ఫేమస్ అవ్వాలనో లేకపోతే ఇంకోటి అవ్వాలనో నేనేం వాటిని నా చిన్నప్పటి నుంచి గుడ్లలేరులో చూశానని చెప్పాను, చూసేవాడిని అని చెప్పా కదా.
అవును.
ఇప్పటి నుంచి నాకు కోరిక ఉండేది, నాకు ఇట్లాంటివి పెంచుకోవాలని ఉండేది. దాన్ని తీర్చుకోవాలంటే అవకాశం కూడా రావాలి కదా. నాకు ఎద్దులు పెట్టినాక మళ్ళీ నాకు ఎక్కడ ఉండయో ఏంటో అప్పుడు ఉండే కదా అని అంతకుముందు కూడా చూస్తూ ఉండేవాడిని, ఎక్కడా సరిగ్గా కనపట్టలా. దాదాపుగా నాకు నచ్చినవి ఏం కనపడేవి కాదు. అట్లా నాకు చూస్తా నేను ఎద్దులు పెట్టినాక ఎక్కడికన్నా వెళ్తే ఎక్కడేమైనా ఉన్నాయా ఇటేమైనా ఉన్నాయా అని చూసుకుంటూ ఉంటే దాదాపుగా ఎక్కడ సరైన తగల. చూసి 2004 చివరిలో ఎద్దులు పెట్టాం కదా, అప్పటి నుంచి అప్పుడు హైదరాబాద్లో ఫ్రెండ్ దగ్గర అనుకోకుండా ఒకటి ఉంటే అడిగితే ఇచ్చాడు. ఆ తర్వాత ఒక రెడ్ కలర్ ఆవు దూడని ఇచ్చాడు. అక్కడి నుంచి నాకు ఒక 4 ఆవులు నాకు నచ్చిన క్వాలిటీ, నాకు నచ్చినట్టుగా ఉండే ఆవులు నేను ప్రొక్యూర్ చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. వాటిలో ఒక ఆవుని, పుంగనూరు ఆవుని, ఒక గిత్తని హరికృష్ణ గారు ఇచ్చారు నాకు అప్పుడు. తర్వాత 2006 6లోనో ఎప్పుడో, 6 అనుకుంటుంది, 6 కానీ 7 కానీ కరెక్ట్గా నాకు లేదు. మధ్యలో ఆయన దగ్గర నుంచి ఒక బుల్లు,
హరికృష్ణ గారు ఇచ్చారు. నందమూరి హరికృష్ణ గారా?
ఒక రెడ్ కలర్ బుల్లు, ఇప్పుడు అక్కడ దొడ్లో ముసలావు ఉంది కదా, ఆ ఆవుని వచ్చినాయి నా దగ్గరికి. నేను ప్రొక్యూర్ చేసిన 5 ఆవుల్లో 4 ఆవులు ఫస్ట్ వచ్చినాయి. తర్వాత ఇంకోటి తెచ్చాను. వాటిలో నాకు 5 సంవత్సరాలు పట్టింది నాకు నచ్చిన ఆవు నేను తెచ్చుకోవడానికి. ఇక్కడ ఉందనేవాళ్ళు, అక్కడ ఉందనేవాళ్ళు, పడతా పడతా ఎద్దులుండేవి. పొద్దున్నే లేచి గబగబా బేట వేసుకుని ఆవ చేసేసుకుని ఏమన్నా కుర్రాడిని మా కిరణాన్ని ఉండేవాడు ఎక్కువ నాతో, ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం. 300-400 కిలోమీటర్లు, 500-600 కిలోమీటర్లు నేను వెళ్ళి తీరా ఆడికి వెళ్తే ఏదో పిచ్చావని చూపించేవాళ్ళు, ఏదో ఒకటి చెప్పేవాళ్ళు. మళ్ళీ తెల్లారబెట్టుకు మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళం. వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా పొద్దున్నే మళ్ళీ ఆ రోజు పగలో జర్నీ, నైట్ జర్నీ వెళ్ళి మళ్ళీ తిరిగి తాట తిరిగి తిరిగి చాలా తిరిగాను. ఇవన్నీ అసలు చిత్తూరు జిల్లాకి వెళ్ళి అక్కడ 3 టర్ములుగా తిరిగా. అసలు ఆనమాలకు కూడా లేవు ఆ రోజుల్లో. 2008, 9 ఆ టైంలో తిరిగితే ఎక్కడా లేవు. పలమనేరు ఫామ్లోనే ఉన్నాయి. అప్పుడు పలమనేరు ఫామ్లో బయటకు ఎత్తడానికి లేదు, బయటకి ఇచ్చే ఆప్షన్ అప్పుడు లేదు అసలు.
ఓకే.
తర్వాత ఒకసారి ఆప్షన్ పెట్టారు, మేము కూడా ఒక రెండు బుల్స్ అవి తెచ్చుకున్నాము. మళ్ళీ మొన్న పలమనేరు ఫామ్ వాళ్ళవి లాం ఫామ్లో బుల్స్ని ఆక్షన్ పెట్టారు. అట్లా ఇప్పుడు పెడుతున్నారు కానీ అది వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్ళడానికి లేదని చెప్పి ఉండేది.